వినుకొండ నియోజకవర్గం నూజెండ్ల మండలం సీతారామపురం గ్రామానికి చెందిన జనసైనికుడు ఎస్కే మస్తాన్ వలీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడని, ఈ నేపథ్యంలో నవంబర్ 23న నాగబాబు చేతుల మీదుగా బాధిత కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కును అందజేయడం జరిగిందని జనసేన నియోజకవర్గ సమన్వయకర్త నాగసీను రాయల్ తెలిపారు. బాధిత కుటుంబానికి చెక్కు రావడానికి కృషి చేసిన నియోజకవర్గ IT incharge రమణను అభినందించారు. జనసైనికులకు, వీర మహిళలకు జనసేన పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
సభ్యుల యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి చెక్కులు ఇవ్వడం జరిగింది. దాంట్లో మన వినుకొండ నియోజకవర్గంలో నూజెండ్ల మండలం సీతారాంపురం విలేజ్ చెందిన ఎస్కే మస్తాన్ అనే జన సైనికుడు రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. దానికి మొన్న 23వ తారీఖు నాగేంద్రబాబు గారి ఆధ్వర్యంలో చెక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ వైఫ్ అయిన రమీజా గారికి చెక్ అందజేయడం జరిగింది. ఈ విషయం జరగంగానే మన వినుకొండ నియోజకవర్గ IT incharge అయిన రమణ గారు ఎమ్మడే విషయాన్ని తెలియజేశారు. ఇలా యాక్సిడెంట్ జరిగింది, మన జన సైనికుడికి జనసేన సభ్యత్వం ఉందని తెలియజేసి దానికి కావాల్సినంత కూడా రమణ గారు ఎప్పటికెప్పుడు మాకు వివరించి చెప్పారు. వినుకొండలో పార్టీ అభివృద్ధి చెందడంలో రమణ గారు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే ఈ చెక్కుకి కావలసిన పోలీస్ స్టేషన్ వ్యవహారం కానీ ఏదైనా సరే నూజెండ్ల మండల ఉపాధ్యక్షుడు రజిబాబు గారు వాళ్ళకి దాదా గారికి చేదోడు వాదోడుగా ఉండి చెక్కుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క విషయంలో తోడనందుకు వినుకొండ జనసేన పార్టీ తరఫున మన రమణ గారికి అలాగే రజిబాబు గారికి ప్రత్యేక అభినందన తెలుపుతున్నాము. పవన్ కళ్యాణ్ గారు జన సైనికుల గురించి మన రాష్ట్రంలో ఫస్ట్గా ఈ సభ్యత్వాలు ఈ ఇన్సూరెన్స్ చేసింది ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. దరిదాపు ఇప్పుడు దాకా 893 మంది జన సైనికులు యాక్సిడెంట్ రూపంలో చనిపోతే వాళ్ళకి దాదాపు 44 కోట్ల 65 లక్షల రూపాయలు వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. వినుకొండ నియోజకవర్గంలో కూడా ఇప్పటికి దరిదాపు మన జన సైనికులు 6 మరణించడం జరిగింది. అంటే 6గురికి చెక్కులు రావడం జరిగింది. ఇంకా ఓ ముగ్గురికి చెక్కులు రావాల్సింది ఉంది. వాటిని కూడా ప్రాసెస్ లో పెట్టాము. అలాగే యాక్సిడెంట్ అయిన దరిదాపు ఒక నలుగురు ఐదుగురు కూడా చెక్కులు రావడం జరిగింది.